అందరికీ నమస్కారం అండి. మన సంస్కృతి సంప్రదాయాలు ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మార్గశిర మాసంలో శుక్లపక్షం పూర్తయ్యి కృష్ణపక్షం మొదలైన తర్వాత, అంటే మార్గశిర పౌర్ణమి తర్వాత రోజు నుండి 16 రోజుల పాటు కొనసాగే ధనుర్మాస పూజలు సులువుగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. అయితే పనుల్లో చాలా హడావిడిగా ఉంటూ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, అప్పుడే చిన్న చిన్న పిల్లల తల్లులు, ఇంకా చాలామంది ధనుర్మాస పూజలు చెయ్యాలి, దేవుడి పూజలు అనేవి చెయ్యాలి, షోడశోపచారాలు చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ సమయం సరిపోదు. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది భక్తి, మంచి మనసు. ఇవి రెండు ఉంటే మన ప్రార్థన తిన్నగా వెళ్ళి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి చేరి లక్ష్మీనారాయణుల ఆశీస్సులు మనకి దక్కుతాయి. ఈ ధనుర్మాసంలో గోదాదేవి పూజలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే గోదా జయంతి, గోదా కళ్యాణం, ఈ విధంగా అన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి శ్రీనివాసుని గోదాదేవి యొక్క పూజలు, లక్ష్మీనారాయణుని పూజలు, ఇష్టదేవత ఆరాధన ఎప్పుడూ ఇచ్చే ఫలితం కన్నా అధిక ఫలితం ఇస్తుంది. అయితే మార్గశిర పౌర్ణమి డిసెంబర్ 15వ తారీఖు వచ్చింది కదా, అంటే డిసెంబర్ 16 నుండి మనకి ధనుర్మాసం అనేది మొదలవుతుంది. ధనుర్మాసంలో ముఖ్యంగా మనం చేయవలసినది ఉదయాన్నే దీపారాధన, షోడశోపచార పూజ, పువ్వులతో కామాక్షి దీపం కానీ గజలక్ష్మి దీపం కానీ వెలిగించడము, అలంకరించడము, నైవేద్యాన్ని సమర్పించటం. ఇవన్నీ చేయడానికి మనకి 10-15 నిమిషాల కన్నా పట్టదు కదా. కాబట్టి ఇలా సులువుగా పూజ చేసుకోవచ్చు. ఉదయాన్నే బ్రహ్మి ముహూర్తంలో కనీసం సూర్యోదయం కంటే ముందరే లేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని వీధి వాకిట చిన్న ముగ్గు వేసి ముగ్గుకి పువ్వు పెట్టండి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. గడపకి ముగ్గుకి ఆరాధన చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకుని, ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని దేవుని మందిరంలో చక్కగా గజలక్ష్మి దీపాలంకరణ పూజ చేయండి. 2 దీపం కుందులలో ఆవు నేతితో ఒత్తులు వేసి చక్కగా దీపారాధన చెయ్యండి. ఈ ధనుర్మాసంలో మామూలుగా మనం వాడేటువంటి నువ్వుల నూనె కంటే ఆవు నేతితో దీపారాధన చేస్తే శ్రేష్టం. చలికాలం కదా, ఆవు నెయ్యి వేడిమి సృష్టిస్తుంది. కాబట్టి ఇంట్లో ఉన్న క్రిమి కీటకాలు పోయి ఇంటిల్లిపాది చక్కగా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివిటీతో నిండిపోతుంది. పూజంతా పూర్తయ్యాక హారతిచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రసాదాన్ని పంచిపెట్టండి. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళందరూ కూడా లక్ష్మీనారాయణుల ఆశీస్సులు పొందేందుకు ప్రతిరోజు ధనుర్మాసంలో ఉన్న 16 రోజుల పాటు విష్ణు సహస్రనామాన్ని జపం చేయండి లేదా వినండి. సుఖీభవ.